ఈరోజు రాష్ట్రంలో మరియు నారంకేడ్లో నియోజకవర్గంలో కాంగ్రెస్ పరిపాలనలో ఉన్నది అటు కా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్న అభివృద్ధి పథంలో కానీ సంక్షేమ ఫలంలో కానీ రాష్ట్రం అంతా శూన్యంగా ఉంది మరి అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్న నారంకేడ్ నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు ఇక్కడ అభివృద్ధి అంత శూన్యము ఈరోజు మేము బీఆర్ఎస్ కార్యకర్తల మందరము నారాంఖేడ్ పట్టణంలోని గాంధీ విగ్రహం గాంధీ చౌక్ దగ్గర వచ్చి ఇక్కడ ఏదైతే ఈ బైపాస్ రోడ్డు ఉందో ఆ రోడ్డును గతంలో గౌరవ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోడ్డు శాంక్షన్ కావడం జరిగింది మరి ఆ రోడ్డును శాంక్షన్ అయిన రోడ్డును నిర్మించకుండా అలాగే గాలికి వదిలేసి ఇందాక మా చైర్మన్ గారు చెప్పినట్టు వారి యొక్క కమిషన్ల గురించి వారి యొక్క అనుచరుల గురించి వారికి కమిషన్స్ రావాలన్న ఉద్దేశంతో ఆ టెండర్ ని క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకు అప్పజెప్పే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు సరే ప్రయత్నం మీరు ఏమి చేసినా మాకు కావాల్సింది రోడ్డు మీరు ఎన్నో మాటలు చెప్తున్నారు నారాయణేడ్ పట్టణాన్ని అది చేశాం ఇది చేశాం ఆ విధంగా అభివృద్ధి చేస్తున్నాం మరి అభివృద్ధి ఉంటే ఎక్కడ ఉంది ఒకసారి నిరూపించాల్సిన అవసరం గట ఉన్నది ఒక సిగ్గుచేటు ఏంటంటే పట్టణంలోనే లోకల్లోనే ఇక్కడే ఎమ్మెల్యే గారు ఉన్నారు ఇక్కడే ఎంపీ గారు ఉన్నారు మరి ఈ పట్టణంలో ఉన్న ఇద్దరు పెద్ద నాయకులు ఉన్నప్పుడు గిట ఈ నారాయణ ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉందో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం గిట ఉన్నది ముఖ్యంగా చూస్తే అభివృద్ధి మీరు ఏం చేయలేరు కేవలం ఎదుటి వాళ్ళను తిట్టడం ప్రతిపక్షాలు ఏమన్నా మాట్లాడితే వాళ్ళని గొంతు నొక్కే ప్రయత్నం చేయడం వారి మీద కేసులు బనాయించడం తప్ప మీరు ఎలాంటి అభివృద్ధి చేస్తలేరు అభివృద్ధి ఏందో నేను ఒకసారి చెప్తాను కొంచెం వినండి చెప్పు చెప్పుకుంటా పోతే చాలా సమయం పడుతుంది కానీ ఈ మీడియా సమావేశం కానీ మెయిన్ మెయిన్ పాయింట్స్ చెప్తాను అసలు ఈ నారాంకేళలో తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉండే గౌరవ భూపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాకముందు గతంలో చాలా తీవ్రమైన నీటి సమస్య ఉంటే ఇక్కడ అమృత్ టూ పాయింట్ జీరో అనే ఒక పథకం ద్వారా పన్నెండు కోట్ల రూపాయలతోటి ఈ నీటి సౌకర్యం చేర్చడానికి అందరికీ అందజేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ ఓహెచ్ఆర్ సార్ ట్యాంకులు గిట నిర్మించడం జరిగింది అందులో భాగంగానే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ట్యాంకు ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర ఒక ట్యాంకు చాన్హన్పల్లిలో ఒక ట్యాంకు మరి ఆక్సిజన్ లో ఒక ట్యాంకు రామ్ మందిర్ దగ్గర ఒక ట్యాంకు బజార్ బజార్కి ఒక ట్యాంకు ఈ విధంగా ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు నిర్మించుకొని ప్రజలకు తాగునీటి సౌకర్యాన్ని అందించిన ఘనత గౌరవ మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారిది మరి మీరు ఈ రోజు ఏం తాగునీటి సౌకర్యం అందిస్తున్నారు ప్రతి రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ నీటి కొరతనే గతంలో ఎండాకాలంలో అంటే భూపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాక ముందు అప్పుడు ఎండాకాలంలో ట్రాక్టర్లు తిరుగుతుండే ఇప్పుడు ఈ వర్షాకాలంలో గిటా ట్రాక్టర్లు తిరుగుతున్నాయంటే చాలా సిగ్గుచేటు మరి ఈ విధంగా చూస్తే ఇందాక మా చైర్మన్ గారు చెప్పినట్టు చెప్తా నివారణ చాలా ముఖ్యమైన ఇక్కడ కరజ్గుత్తి రోడ్కి అక్కడ సువర్ణ థియేటర్ రోడ్కి లేకుంటే అక్కడ మన్సూర్పూర్ అవతల చెత్త పడేవేయడం జరుగుతుండే గతంలో కానీ ఇప్పుడు మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు గెలిచిన తర్వాత డంప్ యార్డ్ నిర్మించి మున్సిపాలిటీకి సుమారు అప్పుడు ఒకటే ట్రాక్టర్ ఉండే చెత్త సేకరణకు కాంగ్రెస్ హాయం అప్పుడు ఏదైతే ఉండే అప్పుడు కేవలం ఒకటే ట్రాక్టర్ ఉండే గౌరవ మాజీ శాసనసభ్యులు గారు గెలిచిన తర్వాత సుమారు పదకొండు ట్రాక్టర్లు ఒక జేసీబీ పదకొండు ఆటోలు సారీ పదకొండు ఆటోలు మూడు ట్రాక్టర్లు మూడు ట్రాక్టర్లు ఒక జేసీబీ మరియు స్వీపింగ్ మిషన్ మరియు అదేవిధంగా దోమల నివారణ గురించి ఫాగింగ్ మిషన్ ఈ విధంగా తెచ్చి ప్రజలకు సౌకర్యవంతంగా వాళ్ళందరికీ ఒక మంచి న్యాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో పనులు చేయడం జరిగింది ఆక్సిజన్ పార్క్ నిర్మించడం జరిగింది యాభై బెడ్డుల ఆసుపత్రి నిర్మించడం శిశు మాతా శిశు సంక్షేమ ఆసుపత్రిని నిర్మించుకోవడం జరిగింది ఈ విధంగా మళ్ళీ మహాప్రస్థానం సుమారు వన్ పాయింట్ ఫైవ్ క్రోడ్ అంటే ఒక కోటి యాభై నలభై ఐదు లక్షల తొంటి మహాప్రస్థానం అప్పుడు ఎవరైనా చనిపోతే వాళ్ళని అక్కడ అంతిమ సంస్కారం చేయడానికి కూడా చాలా ఇబ్బంది ఉండే అలాంటి పరిస్థితుల్లో మహాప్రస్థానాన్ని నిర్మించడం జరిగింది ఆ ఇంట్లో చవి చనిపోయిన వ్యక్తిని ఆ ప్రస్థానానికి తీసుకు తీసుకువెళ్ళడానికి ఇక్కడ అంతిమ యాత్ర వెహికల్ని అరేంజ్మెంట్ చేయడం జరిగింది ఈ విధంగా ఎన్నో అభివృద్ధి పనులు చేసినా మీరు ఈరోజు ఏమి చేయకుండానే మేము అభివృద్ధి చేశాము మేము అభివృద్ధి చేశామని బాధ కొట్టుకుంటా పోతే కాదు ఈరోజు చాలా దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో నారాంకేడ్ పట్టణ ప్రజలు ఉన్నారు దయచేసి నేను అధికారులను కానీ నాయకులను కానీ కోరేది ఒకటే ఈ మా యొక్క సమస్యలను అతి త్వరలో తీర్చండి లేకుంటే బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతాము అని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నారాయణేడ్ పట్టణంలోని మహాత్మా గాంధీ స్టాచ్యూ నుండి శివలాల్ చౌక్ వరకు ఈ రోజు మేము నాటితో నిరసనం చేయడం జరిగింది ఎందుకంటే గతంలో మన మాజీ ఎమ్మెల్యే వారిలో భూపాల రెడ్డి గారి ఆధ్వర్యంలో నారాయణఖేడ్ లో దాదాపు వన్ పాయింట్ ఫైవ్ అంటే పదిహేను వందల కోటి రూపాయలతో మనం నారాయణఖేడుకు డెవలప్మెంట్ చేయడం జరిగింది అదే కాకుండా నారాయణఖేడు పట్టణంలోని ప్రతి వాడళ్లలో ప్రతి గల్లీ గల్లీకి సీసీ రోడ్లు ట్రైను మౌలిక సదుపాయాలు కలపడం జరిగింది దాంట్లోనే భాగంగా నారాయణఖేడు భూపాలరెడ్డి గారి ఆధ్వర్యంలో మనం దీనికి మహాత్మా గాంధీ స్టాట్యూ నుండి ముదిరాజ్ భవన్ వరకు సీసీ రేట్ మళ్ళీ ట్రైన్ మళ్ళీ సెంట్రల్ లైటింగ్ గురించి ఐదు కోటి రూపాయల శాంక్షన్ చేయడం జరిగింది దానికి సెంట్రల్ది చేయడం జరిగింది సో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకుముందు దీనికి ఈ మహాత్మా గాంధీ స్టాట్యూ నుండి గుజిరాజ్ భవన్కు జరిగిన టెండర్కు జరిగిందంటే దానికి మళ్ళీ క్యాన్సిల్ చేపించి అదనంగా వాళ్ళు టెండర్లు వేసుకోవడం జరిగింది అంటే వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ అనుకూలనలకు టెండర్లు వేసుకోవడం జరిగింది సరే జరిగ చేసుకుంటే చేసుకుంది కానీ వర్క్ అయితే చేయాలి కదా ప్రజలకు నారాయణకేట్ ప్రజల ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుందనే గతంలో మన ఎమ్మెల్యే గారు ఒక రూట్ మ్యాప్ తయారు చేసి ఒక డిజిటల్ ప్లానింగ్ రిపోర్ట్తో డిపి డిపిఆర్ రెడీ చేసి ఈరోజు ఈ శేవలాల్ చౌక్ రోడ్ వేయడం జరిగింది కానీ ప్రభుత్వం మాత్రం ఆ గతంలో వేసిన టెండర్లకు క్యాన్సల్ చేయించి మళ్ళీ అదనంగా వాళ్ళు టెండర్లు వేసుకున్నాం వేసుకుంటే వేసుకుంటే వాళ్ళ కనీసం వాళ్ళన్నా ఈ పని చేయాలని చెప్తున్నారు ఇప్పుడు కొత్తగా మేము ఏమి రెడీ చేసినాం ఇది చేసినాం అంటున్నారు నారాంఖేడ్ పట్టణంలోనే ఇప్పుడు వాళ్ళు ఇప్పటిదాకా అయితే ఒక్క రూపాయి చాలా చాలా పని చేయలేరు చాయ్ డ్రైన్లు కానీ చాయ్ స సిసి రోడ్లు కానీ చాయ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఒక లైట్ పెట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీది ఒక్క లైట్ పెట్టలేదు ఇప్పటిదాకా నేను మున్సిపాలిటీకి చెప్పినాము నారాయణేడ్ మున్సిపాలిటీ రోజు రోజుకు విస్తరణ జరుగుతుంది కానీ ప్రభుత్వం మాత్రం ఏం నిర్లక్ష్యం వహిస్తుంది ఇప్పటికి ఏం కాలేదు ఇప్పుడు ఉన్న నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారు ఇప్పుడైనా చిత్తశుద్ధితో పనిచేసి ఈ రోడ్ వేయాలని మేము కోరుకుంటూ అదే కాకుండా నారాయణఖేడుకు దాదాపు సీఎం ప్రామిస్ గ్రాంట్ అని వచ్చిండే మళ్ళీ స్టార్టప్ గ్రాండ్ వచ్చిండే సిఎస్డిఎఫ్ గ్రాండ్ అయిపోయింది అన్ని గ్రాండ్ల వరకు మేము నారాయణ వచ్చి ప్రతి ప్రతి వాడవాడకు సిసి రోడ్లు ట్రైన్లు మౌలిక సదుపాయం కనిపించింది ఆ ఘనత మా నారాయణకేట్ భూపాల రెడ్డి గారి గతంలో మనం సంవత్సరం దేశ ఆజాదైన ఇంకొక సిసి రోడ్ చేయకుండా ఘనత ఇది కాంగ్రెస్ పార్టీది కానీ మన భూపాల రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ అన్ని విధాలుగా ఇటు మా కులాల మతాల అతీతంగా మన భవన్లు కానీ మన ముదిరాజ్ భవన్ కానీ ఏ భవన్ కానీ అన్ని కులాల మతాల అతీతంగా తీసుకుపోయిన ఘనత మన భూపాలరెడ్డి గారిది ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీ దాదాపు ఐదు వందల రోజులు అయిపోయింది అనుకుంటా నేను ఇప్పటిదాకా నాయ పైసా నారాయణకేట్ మున్సిపాలిటీలో చేయలేదు ఇప్పుడు నారాయణ మున్సిపాలిటీలో వంద రోజుల ప్రణాళిక అని నడిపిస్తున్నారు వంద రోజుల్లో మీరు ఏం చేస్తారు ఒక గుడుపైన తీసినారా ఒక మోరి అయినా తీసినారా ఒక చెత్త అయినా సాఫ్ చేసినారా గతంలో మనం చూస్తున్నాం ఏడా అంటే ఆడ చెత్త కనిపిస్తుంది కానీ మన భూపాలరెడ్డి గారు అధికారులతో మాట్లాడి నారాయణకేడ్కు నూతనంగా డంప్ యార్డ్ ఇచ్చి నారాయణఖేట్ చెత్త స్వీకారం చేయించి అత్త డంప్ యార్డ్ అని చూసుకుపోయిన ఘనత మన నారాయణేడ్ మేము అవుటర్ రింగ్ రోడ్ చేస్తున్నాం అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం ఏం చేస్తున్నాం పోయి ఏం లాభం మీరు చేస్తున్నారు ఆ చేసిన దానికి ఇప్పుడు మందిర్ ల్యాండ్ ఉన్నది ఆ మందిర్ ల్యాండ్కి వెళ్ళి దాదాపు ఐదు ఐదు ఎకరాల నుంచి ఏడు ఎకరాలు పోయిన ఎకరాలు నష్టపరిహారం ఇవ్వండి మన మందిరికి ఏమైనా ఉంటే నేను కలిపి చెప్పేది ఏమైనా ఉంటే మీరు ఉన్న మాట వాస్తవం లేని కళ్ళబెల్లలు మాట్లాడి పబ్లిక్కి డైవర్ట్ చేసే మాటలు మాట్లాడకండి మీకు ప్రభుత్వం ప్రజలు మీకు అవకాశం కల్పించారు ఆ అవకాశాన్ని తనుక్యం చేసుకొని మీరు పనిచేయాలి ఇప్పటికీ ఏం చేయలేదు మీరు ఇప్పటికైనా చిత్తశుద్ధితో పనిచేయాలని ప్రభుత్వంతో కోరుకుంటూ సెలవు తీసుకున్నాను మీకు అయ్యింది